కథ ఎలాంటిదైనా, దర్శకుడు ఎవరైనా, సినిమా రేంజ్ ఎలాంటిదైనా హీరోయిన్ విషయంలో ఒక పర్ఫెక్ట్ రూల్ ఫాలో అవుతున్నారు రామ్ చరణ్. సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా అప్కమింగ్ మూవీ విషయంలో కూడా అదే రూల్ను కంటిన్యూ చేస్తున్నారు. ఇంతకీ ఏంటా రూల్ చూసేయండి.
ప్రెజెంట్ పెద్ది వర్కులో బిజీగా ఉన్న రామ్ చరణ్ నెక్స్ట్ సుకుమార్ కెప్టెన్సీలో ఓ సినిమా చేయబోతున్నారు. తాజాగా సినిమా కాస్టింగ్కు సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఈ మూవీలో చరణ్కు జోడీగా బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ నటించబోతున్నారన్నది లేటెస్ట్ న్యూస్. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన వన్ నేనొక్కడనే సినిమాతో సిల్వర్ స్క్రీన్కు పరిచయమైన కృతి ఇన్నేళ్ల తర్వాత మరోసారి ఆయన కెప్టెన్సీలో సినిమా చేయబోతున్నారు. రీసెంట్ టైమ్స్లో చరణ్ కూడా వరుసగా ముంబై భామలతోనే జోడీ కడుతున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో అలియా భట్ చరణ్కు జోడీగా కనిపించారు. ఆ తర్వాత గేమ్ చేంజర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటించారు. ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న పెద్ది సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్. ఇదే ట్రెండును నెక్స్ట్ మూవీ విషయంలో కూడా ఫాలో అవుతున్నారు.